మరో బిగ్ అప్డేట్. మాజీ మంత్రి BRS వర్కింగ్ ప్రెసిడెంట్ KTR కు ఉచ్చు బిగిస్తున్నట్లుగా కనపడుతోంది. ఈ కేసులో KTR ను ప్రాసిక్యూషన్ చేసేందుకు తెలంగాణ గవర్నర్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. ఈ కేసులో నిధుల దుర్వినియోగం జరిగిందంటూ ఆరోపణలు ఉన్నాయి. దీంతో సమగ్రంగా విచారించేందుకు అనుమతించారు గవర్నర్. గతేడాది డిసెంబర్ 19న KTR పై కేసు నమోదు చేసింది ఏసీబీ. KTR ప్రజాప్రతినిధి కావడంతో ఆయన్ను ప్రాసిక్యూట్ చేసేందుకు ఈ ఏడాది సెప్టెంబర్ 9న అనుమతి కావాలంటూ ఏసీబీ గవర్నర్ జిష్ణుదేవ్ వర్మకు లేఖ రాసింది. తాజాగా గవర్నర్ ఆ ఫైలుపై సంతకం చేశారు. దాదాపు 70 రోజుల తర్వాత గవర్నర్ KTR ను విచారించేందుకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. ఇక 54.88 కోట్ల రూపాయల లావాదేవీల విషయంలో KTR పై అభియోగాలు ఉన్నాయి. తాజా పరిణామంతో KTR పై అభియోగాలు నమోదు చేసేందుకు ఏసీబీ సిద్ధమవుతోంది. అయితే విచారణ తర్వాతే ఛార్జ్షీట్ దాఖలు చేసే అవకాశం ఉంది. అదేవిధంగా ఈ కేసులో కీలక నిందితులైన ఐఏఎస్ అరవింద్ కుమార్పై డీఓపీటీకి రాష్ట్ర ప్రభుత్వం లేఖ రాసింది. ఒకవేళ కేంద్రం అనుమతిస్తే ఆయనపై కూడా ఏసీబీ అభియోగాలు నమోదు చేసేందుకు సిద్ధంగా ఉంది. ఇప్పటికే ఈ కేసులో A1గా ఉన్న KTR 4 సార్లు విచారణకు హాజరయ్యారు. A2గా ఉన్న ఐఏఎస్ అరవింద్ కుమార్ కూడా ఇదే కేసులో విచారణకు హాజరై ఉన్నారు. తాజా పరిణామంతో తెలంగాణ రాజకీయాలు మరోసారి హీటెక్కాయి. ఇక ఈ ఫార్ములా కార్ రేస్ కేసుపై పొలిటికల్ పార్టీల మధ్య ట్రయాంగిల్ ఫైట్ నడుస్తోంది. విచారణకు గవర్నర్ అనుమతి బడేబాయ్ చోటేబాయ్ బంధానికి నిదర్శనమని BRS ఆరోపిస్తోంది. రేవంత్ రెడ్డి కేసీఆర్ మధ్య లోపాయికారి ఒప్పందం జరిగిందని, KTR ను జైలుకు పంపకుండా కేంద్రం మీద నెపం నెడుతున్నారంటూ బీజేపీ నేతలు కాంగ్రెస్ను కార్నర్ చేస్తున్నారు. హస్తం పార్టీ నేతలు మాత్రం బీజేపీ BRS మధ్య రహస్య బంధాలు ఉన్నాయంటూ కౌంటర్లిస్తున్నారు.
3 సార్లు ఏసీబీకి అటెండ్ అయ్యారు. సంపూర్ణంగా ఈ రేసులో ఏసీబీకి క్లియర్గా అటెండ్ కావడం జరిగింది. 3 సార్లు ఏసీబీకి అటెండ్ అయినా కూడా ఏసీబీ దర్యాప్తులో ఏం తెలియలేదు. మళ్ళీ దాని తర్వాత 3 నెలల తర్వాత గవర్నర్ ప్రాసిక్యూటర్లో అంతర్యం ఏంటంటే, ఎప్పుడు ఎన్నికలు వచ్చినా, ఎప్పుడు టీఆర్ఎస్ పార్టీ ఉవ్వెత్తున ఎదిగినా అప్పుడు ఈ రెండు పార్టీలు కలిసి యువనాయకత్వాన్ని KTR గారిని అనగదొక్కాలనే ఉద్దేశంతో ఈరోజు చేసుకున్న కార్యక్రమమే బడేబాయ్ చోటాబాయ్ యొక్క ఈరోజు కలయిక. ఎట్లుందంటే వీళ్ళది రేవంత్ రెడ్డి గారు రాత్రున బీజేపీతోటి లావాదేవీలు, పొద్దున కాంగ్రెస్ పార్టీ లావాదేవీలు, వీరి అజాబ్ ప్రేమ్కి గజాబ్ కహాని కథ. యువ నాయకత్వాన్ని, ప్రాంతీయ పార్టీలను భూస్థాపితం చేసే భాగం ఇప్పుడు మన బీహార్లో కానీ యూపీలో కానీ ఎలా అయితే భూస్థాపితం చేసిర్రో అదే దిశగా ప్రాంతీయ పార్టీని ఈ రెండు పార్టీలు, కాంగ్రెస్ పార్టీ అయితే నువ్వని ఉండాలి, నేను ఉండాలి, కానీ ఇంకొకరు ఉండద్దు అనే ఉద్దేశంతో ఈరోజు చేసే కుట్రలో భాగంగానే KTR మీద ప్రాసిక్యూషన్.
ఇప్పుడు ప్రభుత్వం ఎన్నో విమర్శించింది కదా, ఇప్పుడు చెప్పాలి, రాష్ట్ర ముఖ్యమంత్రి సమాధానం చెప్పాలి, ఏం చేస్తారన్నది. ఇన్ని రోజులు గవర్నర్ ఆమోదం పర్మిషన్ ఇవ్వద్దనే కాంగ్రెస్ పార్టీ కోరుకున్నది. ఎందుకంటే బీజేపీని బదనాం చేయాలి, ఎందుకంటే వాళ్ళ వాళ్ళ మధ్యలో ఉన్నాయి కదా, దోస్తాను ఉంది కదా. 2 సంవత్సరాలే రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఏమన్నారు ఎన్నికలకు రాకముందు? మొత్తం ఉన్న రికవరీ చేస్తా, ఆస్తులు జప్తు చేస్తా, దున్నిస్తా, కేసీఆర్ కుటుంబాన్ని జైలుకు పంపుతా అన్నాడు. ఒక్క కనీసం జైలు కాదు, కనీసం వాళ్ళు ముట్టుకున్నటువంటి పాపన పోలే. లోపాయకారి ఒప్పందంతో ఇవాళ రాష్ట్ర ముఖ్యమంత్రి అందుకే చెప్తున్న ఈ తెలంగాణ రాష్ట్రంలో ఆర్కే పాలన సాగుతున్నది. ఆర్కే రేవంత్ రెడ్డి KTR పాలన కొనసాగుతున్నది. అది తప్పించుకోవడానికి మా మీద నెడతారు అది కూడా.
పంపినాడు. ఇది ప్రూవ్ అయినటువంటి నేరం. సో దాంట్లో డెఫినెట్గా KTR శిక్ష పడుతుంది ముందు చెప్తా వచ్చాం. గవర్నర్ గారు ఆమోదం కోసం ఆగింది, మరి చాలా కాలయాపన జరిగింది. ఇవాళ గవర్నర్ గారు దానికి ఆమోద ముద్ర వేశారు కాబట్టి చట్టరీత్యా ఏ కార్యక్రమం ఉంటుందో ఆ కార్యక్రమం. కేసీఆర్ గారికి కిషన్ రెడ్డి గారికి ఉన్న మైత్రి ఈ రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. ఒకరికొకరు లోపాయకారంగా సహసహకారాలు అందించుకొని గెలిచినటువంటి సందర్భాలు. కేసీఆర్ కిషన్ రెడ్డి గారి మైత్రి అందరికి తెలిసిందే. దాని కారణంగానే సిబిఐకి ఇచ్చినప్పుడు కూడా చర్యలు తీసుకోవట్లేదు కేంద్ర ప్రభుత్వం అనేది మా అనుమానం.